Tirumala laddu తయారీలో గత వైసీపీ ప్రభుత్వం నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును వాడారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం చెలరేగుతోంది. చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయి. ఈ విమర్శలపై వైసీపీ నాయకులు సైతం ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. అసమర్థత పాలన గురించి ప్రజలు ఎక్కడ చర్చించుకుంటారో అని ఇలా తమపై నిందలు వేస్తున్నారని వైసీపీ నేతలు చంద్రబాబు తీరును ఎండగడుతున్నారు. దీంతో ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. శ్రీవారి లడ్డూ వివాదంపై పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది. ఇటువంటి సమయంలో జగన్ ప్రకటన చేశారు. శనివారం ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. ఇవాళ సాయంత్రం తిరుమల చేరుకోనున్న జగన్ రాత్రికి అక్కడే బస చేసి రేపు ఉదయం స్వామివారిని దర్శించుకోనున్నారు. అయితే లడ్డూ వివాదం నేపథ్యంలో జగన్ టూర్ను అడ్డుకోవాలని కూటమి పార్టీలతో పాటు హిందూ సంఘాలు 2 రోజులుగా వరుసగా పిలుపునిస్తున్నాయి. తిరుమల స్వామివారి దర్శనం కోసం హిందూ మతంపై విశ్వాసం ఉందని జగన్ డిక్లరేషన్ ఇస్తేనే అనుమతిస్తామని అటు టీటీడీ చెబుతుండగా, ఇటు కూటమి పార్టీల నేతలు కూడా డిక్లరేషన్ ఇవ్వకుంటే అడ్డుకుని తీరుతామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయినప్పటికీ జగన్ మొండిగా ముందుకు సాగుతున్నారు. తిరుమల శ్రీవారిని ఎట్టి పరిస్థితుల్లో దర్శించుకోవాలని జగన్ డిసైడ్ అయ్యారు. ఇప్పటికే ఆయన తిరుమలకు బయలుదేరారు. ఈ నేపథ్యంలోనే కూటమి పార్టీలు ఇవాళ కీలక నిర్ణయం తీసుకున్నాయి. జగన్ తిరుమల టూర్ను అడ్డుకోరాదని కూటమిలోని TDP, జనసేన, బీజేపీ నిర్ణయం తీసుకున్నాయి. దానికి బదులు కేవలం జగన్ వచ్చే దారిలో శాంతియుతంగా నిరసన తెలపాలని కూడా నిర్ణయించాయి. దీంతో జగన్ తిరుమల టూర్కు అడ్డంకులు దాదాపు తొలగిపోయినట్టే భావిస్తున్నారు. జగన్ను తిరుమలలో అడ్డుకుంటే తప్పుడు సంకేతాలు వెళతాయన్న హెచ్చరికలతోనే కూటమి పార్టీలు దీనిపై వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. ఓవైపు టీటీడీని స్వతంత్ర సంస్థగా చెప్పుకుంటూ మరోవైపు జగన్ను అడ్డుకుంటే ప్రభుత్వమే రాజకీయ కక్షతో ఇదంతా చేయిస్తుందన్న సంకేతాలు వెళతాయని అధికార కూటమి భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే జగన్ టూర్ను అడ్డుకోవద్దని నేతలకు ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి తిరుపతి లడ్డు విషయంలో జగన్ పైచేయి సాధించినట్టు అయింది.